అందరికీ నమస్కారం అండి. మన కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి మన ఇంటి ఎలవేలుపును కొలుచుకోవడం, రెండు మన ఇంటి గడపని పూజ చేయడం. ఈ ఇంటి గడపనే సింహద్వారం అంటారు, లక్ష్మీ ద్వారం అంటారు, ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ద్వారలక్ష్మి అంటే మన ఇంటి గడపని పూజ చేసుకోవడాన్ని ద్వారలక్ష్మి పూజ అంటారండి. ఈ ద్వారలక్ష్మి పూజనే గడపలక్ష్మి పూజ అని కూడా అంటారు. అంటే మనం ఈ పూజ ద్వారా లక్ష్మీదేవిని మన ఇంటిలోకి ఆహ్వానం అయితే పలుకుతున్నట్టు. ఈ ద్వారలక్ష్మి పూజ ఎప్పుడు చేసుకుంటారంటే ప్రతి శుక్రవారం చేసుకోవచ్చండి. అదేవిధంగా పండగ రోజుల్లో చేసుకోవచ్చు, లేకపోతే కొత్తగా ఇల్లు చేరినప్పుడు చేయొచ్చు. ఖచ్చితంగా అయితే ధనుర్మాసంలో, శ్రావణ మాసంలో అయితే ఈ పూజ ఖచ్చితంగా చేయాలండి. ఈ ద్వారలక్ష్మి పూజను ఎలా చేయాలంటే ముందుగా ద్వారాన్ని నీళ్ళతో కడుక్కొని తర్వాత పాలతో కూడా ఒకసారి కడిగి, అంటే పాలతో చేయి పాలతో చేయి మీద వేసుకొని పాలతో తుడవాలండి. తుడిచిన తర్వాత పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలి. పసుపు కుంకుమ పెట్టుకొని బియ్య పిండితో అయితే ముగ్గులు వేసుకోవాలి. అదా అలా గడప మీద ముగ్గులు వేసుకొని వాకిట్లో కూడా ముగ్గు వేసి మనకు మనసుకు నచ్చిన విధంగా గడపను వాకిల్ని అయితే అలంకరించుకున్న తర్వాత గడపకు అటు ఇటు అయితే దీపారాధన అయితే నిలుపుకోవాలండి. ఇలా నిలుపుకున్న తర్వాత దీపారాధన అయితే చేసుకోవాలి. ఇలా మనం పూజ చేస్తున్నప్పుడు ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటికి వస్తున్నట్టు ఊహించుకొని లక్ష్మీదేవి పాదాలను వేసుకొని పాదాలకైతే పూజనైతే చేయాలండి. లక్ష్మీదేవికి ఇలా చేసిన తర్వాత ధూపం అయితే చూపెట్టాలి. అమ్మవారికి ధూపం అంటే ప్రీతికరం. అదేవిధంగా మనం లక్ష్మీ అష్టోత్తరం అయితే చేసుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరం పూలతో కానీ అక్షింతలతో అయినా చేసుకోవాలి. తర్వాత మహాలక్ష్మి అష్టకం అయితే చదువుకోవాలి. ఇలా మనం పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యంగా పెట్టుకోవాలండి. నైవేద్యం పెట్టుకొని హారతినైతే ఇచ్చుకోవాలి. ఇలా మనం ద్వారలక్ష్మి పూజ చేయడం వల్ల మనకి చాలా మంచి అయితే జరుగుతుందండి. సంపద, ఐశ్వర్యం, సుఖశాంతులు లభిస్తాయి. అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది.